హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మనము క్యాప్సికం గ్రేవీ కర్రీ చేసుకున్నాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ వేలో ఈజీగా. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు ఉల్లిగడ్డ వేసుకొని అవి కొంచెం వేగాక మిర్చి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని అది కూడా కలుపుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత 2 స్పూన్స్ శనగపిండి వేసుకొని అది కూడా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మిక్సీ పట్టుకొని టమాటా ప్యూరీ ఒక 2 కప్స్ వేసుకున్నాను. వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఇది కూడా. తర్వాత పసుపు వేసుకొని ఒక 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇది కూడా కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత టమాటా అవన్నీ ఉడికాక ఒక బౌల్ అంతా క్యాప్సికం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు 2 స్పూన్స్ ఉప్పు వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసుకుందాం. ఇలా అడుగంటనీయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు క్యాప్సికం కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అంతే అండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాం. చాలా చాలా యమ్మీగా ఉంది, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Subscribe to my YouTube channel Subbu World. Bye అండి. ఎట్లుంది సాయి?